ముకుంద జ్యువెల్లర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇప్పుడు కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ మరియు ఖమ్మంలో.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, అన్నతమ్ములు లేకుంటే అక్కా చెల్లెళ్ళు చిన్నప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఇళ్ళల్లో అయితే ఆ కొట్టుకోవటం అనేది చాలా పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది రమ్మగారు. మాట్లాడుకోకపోవటం, చాలా మూర్ఖంగా చేసేస్తూ ఉంటారు. ఇంట్లో పేరెంట్స్ ఎంత చెప్పినా కూడా వినరండి. కొన్ని సంవత్సరాల పాటు మాట్లాడుకోని వాళ్ళు కూడా ఉంటారు రమ్మగారు. బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అంటే సరే వీళ్ళకి వాళ్ళకి కొత్త కొత్త మనుషులు వచ్చేస్తారు, ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనుకుంటామా. పెళ్ళి కాకుండా ఒకే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు గమనించారా?
అక్కడక్కడ కనపడతాయి జయ.
చాలా తక్కువ, ఎక్కువని కాదు, బట్ కలిసి
అంటే మనసులో పెట్టుకుని ఉంచుకుంటారు, కలిసే ఉంటారు. కానీ సందర్భం వచ్చినప్పుడు నువ్వు చిన్నప్పుడు అలా చేసావు, చిన్నప్పుడు ఇలా చేసావు, నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు, నువ్వు నన్ను బాగా చూడలేదు, అలా కొట్టుకుంటూ ఉంటారు. ఆ మాటలు భార్యలకు చెప్తే ఇక వాళ్ళు అదే పాయింట్ రైజ్ చేస్తూ ఉంటారు.
తర్వాత మమ్మల్ని అమ్మ బాగా చూడలేదనో లేకపోతే నాన్న బాగా చూడలేదనో ఇట్లాంటివి చెప్పుకుంటుంటారు కదా.
అవన్నీ ఉంటాయి. బాగా చూడు.
మనం పిల్లలకి ఎలా చెప్పాలి? తన్నుకోకూడదు అంటే కొట్టుకోవచ్చు, అంతటితో వదిలేసి మనసులో పెట్టేసుకొని దాన్ని ఉగ్రరూపం దాల్చేలాగా యుద్ధ వాతావరణం కల్పించుకోకూడదు కదా.
రకరకాలవి చెప్తాం కదా జయ. రామాయణం మహాభారతం చెప్తాము మనం, రామలక్ష్మణుల గురించి చెప్తాము.
రామలక్ష్మణ్,
తర్వాత మహాభారతంలో ధర్మరాజు తన బ్రదర్స్ని ఎట్లా చూసుకున్నాడు, ఎలా వాళ్ళు కలిసి ఉన్నారు, ఇద్దరు వేరు వేరు తల్లుల పిల్లలు కూడా వాళ్ళు ఎంత బాగా ఉన్నారు, అలాంటి కథలు చెప్తాము. వాళ్ళ సుగ్రీవుల కథ ఎలాగో మనం చెప్తాము.
అవును,
ఇట్లా చెప్పే కథల్లో మనం చాలా రాజుల కథలు అలాంటివి కూడా చెప్తాం. ఈ మన రాచరికపు వ్యవస్థల్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారనుకో ఓ రాజుగారికి, పెద్దవాడికి ఖచ్చితంగా రాజ్యం వస్తుంది, రెండో వాడు ఎప్పుడు రాజుగారి తమ్ముడే, వాడి పిల్లలు రాజుగారి తమ్ముడి పిల్లలు.
వాళ్ళ పిల్లలు వచ్చేసరికి మొదలవుతుంది
పిల్లలు వచ్చేసరికి గొడవలు వస్తాయి. కొన్ని చోట్ల తమ్ముళ్ళు కూడా ఎలాగైనా రాజ్యాన్ని చేజెక్కించుకోవాలని అలా ప్రయత్నం చేస్తుంటారు, చేస్తూ ఉండేవాళ్ళు ఇదివరకు. ఇవి ఎప్పుడూ ఉండేవే. ఇప్పుడు ఈ మామూలు గొడవల్లో ఆస్తి కూడా ఇన్వాల్వ్ అయితే ఎక్కువ అవుతుంది.
అంతే కదండి, డబ్బే కదా ప్రధాన కారణం.
ఆస్తులు ఇన్వాల్వ్ అయితే పాత రోజుల్లో నేను ఎప్పుడు అనుకుంటాను, ఏమిటో పాతకాలంలో అలా చేసేవాళ్ళు, జ్యేష్ఠుడికి రాజ్యం అంటే మిగిలిన వాళ్ళు ఏం చేయాలి పాపం, వాళ్ళకు కూడా ఏవో కొన్ని రాజ్యాలు ఇచ్చి వాళ్ళని ఏలుకోమని చెప్తే బాగుండేది కదా, ఏమిటో పిచ్చి పద్ధతులు వీళ్ళు అని. దీని మీద ఒక చిన్న కథ చెప్దాం జయ. అంటే పూర్తిగా దీనికి రిలేటెడ్ తలదమ్ములు ఎలా ఉండాలి అని చెప్పడం కాదు, కానీ ఇద్దరు బ్రదర్స్ తాలూకు కథ ఇదేంటంటే, ఒకప్పుడు మన దక్షిణాపథంలోనే శంఖచూడం అని ఒక రాజ్యం ఉండేదట.
ఓకే.
ఈ శంఖచూడం ఏంటంటే, ఆ శంఖచూడ రాజ్యంలో ఆ కొండ మీద ఒక పెద్ద శివాలయం ఉండేది. ఆ శివాలయంలో ఉన్న లింగమూర్తికి ఎదుర్కొంటే ఒక పెద్ద శంఖం ఉండేదట. ఆ శంఖం ఎవరు ఊదినా మోగేది కాదు. ఎవరైతే ఈ శంఖచూడ రాజ్యానికి రాజో, ఎవరైతే అధిపతో అతడే ఊదాలి. అతడు ఊదితేనే బ్రహ్మాండమైన శబ్దం వచ్చేది.
ఓ
మిగిలిన వాళ్ళు ఎవరు దాన్ని ముట్టుకునే వాళ్ళు కాదు. ఈ ప్రత్యేక పూజలప్పుడు రాజుగారే ఆ శంఖాన్ని ఊదేవాడు.
తర్వాత యుద్ధానికి వెళ్ళేటప్పుడు, యుద్ధం నుంచి వచ్చిన తర్వాత కూడా శంఖం ఊదే ఆచారం ఉండేది. అయితే ఏంటంటే ఆ కాలంలో పెద్దరాజుగారి మరణం తర్వాత వాళ్ళ పెద్ద కొడుకైనటువంటి రాజసింహుడు రాజయ్యాడు. అతనికి ఒక తమ్ముడున్నాడు, వజ్రసింహుడు ఇతని పేరు. అయితే రాజుగారు ఇద్దరు బ్రదర్స్ వాళ్ళు. ఈ రాజసింహుడు చక్కగా బాగా రాజ్యం చేసేవాడు. అతను చాలా శివభక్తి పరాయణుడు, చాలా బాగుండేది రాజ్యం. అయితే ఏమైందంటే ప్రతి పండగప్పుడు కొండ మీదకి వెళ్ళి మొత్తం ప్రజలంతా చాలామంది వచ్చేవాళ్ళు. చాలామంది ఫ్యామిలీస్లో కొంతమంది వస్తూ, కొన్ని కుటుంబాల వాళ్ళు వచ్చేవాళ్ళు. ఈ రాజుగారు శివపూజ అయిన తర్వాత ఈ శంఖం పూరించి, శంఖం పూరిస్తే పెద్దగా శబ్దం వచ్చేది, చుట్టుపక్కల అన్ని చోట్లకి వినపడేదన్నమాట.
పోదట
కొండ మీద ఉంది కదా, కొండ మీద గంటకు మోగితే చుట్టుపక్కల వినపడుతుంది, శంఖనాదం అయితే మరీ బాగా వినిపిస్తుంది.
అంతా వినిపిస్తుంది కదా.
ఒక మంచి ఉత్తేజభరితమైన, ఒక ఉద్విగ్నభరితమైన ఒక శబ్దం అన్నమాట. శంఖనాదం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అది. సరే, ఏమైంది, కొంతకాలం తర్వాత ముసల్మాన్ల దాడి జరిగింది వీళ్ళ మీద. జరిగేసరికల్లా ఈ రాజు తమ్ముడు కూడా యుద్ధానికి బయలుదేరారు. బయలుదేరితే రాజుగారు ఏం చేశాడు, శివ పూజ చేసుకుని, మామూలుగా పూజ దేవాలయంలో అర్చన చేసుకుని కదా యుద్ధానికి వెళ్ళేది. తమ్ముడు రాజుగారు ఇద్దరు కొండెక్కారు. ఎక్కిన తర్వాత రాజుగారు శివ పూజ చేసుకున్నాడు, దండం పెట్టుకున్నాడు, కత్తి తీసి అక్కడ పెట్టాడు, శంఖ పూరించాడు. పూరించిన తర్వాత శంఖాన్ని అక్కడ పెడుతూ, మరి నాయన యుద్ధానికి వెళ్తున్నాం, నేను ఏదైనా అటు ఇటు అయ్యానంటే నా తర్వాత రాజ్యం నీది, నా తర్వాత ఈ శంఖాన్ని పూరించే హక్కు నీదే.
పెద్ద కొడుక్కి.
తమ్ముడు, రాజుగారి తమ్ముడు వజ్రసింహుడు, రాజసింహుడు తమ్ముడు వజ్రసింహుడు, అతనికి చెప్పాడు, రాజసింహుడు చెప్పాడనమాట, నా తర్వాత నువ్వే శంఖాన్ని పూరించు, నా కుమారుడు కాదు, ఆయనకి చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లాడు కాదు, నీదే రాజ్యం, నువ్వు పూరిస్తేనే ఇది మోగుతుందని శివుడు ఎదురుగుండానే చెప్పాడు.
ఆహా. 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 ఓ.
చెప్పిన తర్వాత ఏమైంది, కిందకు వచ్చేసారు, యుద్ధానికి బయలుదేరారు. బయలుదేరితే ఆ వజ్రసింహుడు వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూశాడు. పెద్ద శంఖం తెల్లగా మెరిసిపోతుంటుంది, బంగారపు హ్యాండిల్ ఉంది దానికి, పొన్ను బంగారపు దుండి అటు ఇటు కూడా బంగారంతో అలంకరింపబడి ఆ శంఖాన్ని ముట్టుకోవాలన్న ఒక ఉత్సాహం వచ్చిందనమాట అతనికి. రాజే తీయాలి దాన్ని, వేరే వాళ్ళు దాన్ని ముట్టుకునే పని కూడా లేదు.
ఓహో.
అర్చకుడు తీసి తుడిచిపెడతాడు అంతే, మిగిలిన వాళ్ళు ఎవరు ముట్టుకోకూడదు, రాజుకే దాని మీద హక్కు. ఆ శంఖం అతన్ని పిలవడం మొదలుపెట్టింది. దాన్ని తీసుకోవాలనిపించింది అతనికి. సరే ఏం చేశాడు, ఎలాగైనా అన్నని దాటించేస్తే, అన్న ప్లేస్ ఖాళీ చేస్తేనే ఇది వస్తుంది, నా తర్వాత నీదే హక్కు అన్నాడు. రేపొద్దున ఆయన తిరిగి వచ్చేస్తే ఆయనే ఉంటాడు, ఇప్పుడు దొరికింది అవకాశం, ఎలాగో యుద్ధానికి వెళ్తున్నాం అని చెప్పి ఏం చేశాడు, యుద్ధానికి వెళ్ళారు. ట్రై చేశాడు, యుద్ధంలో ముసల్మాన్లు ఓడిపోయారు, వీళ్ళు గెలిచారు. తిరిగి వచ్చేటప్పుడు ఏమైంది, ఒక చోట ఈ స్కంధావారం అంతా ఒక చోట వేసుకున్నారు, పడుకున్నారు. పడుకుంటే ఇతను ఏం చేశాడంటే తన పరివారంలో ఆశపోతులైన ఒక నలుగురిని ముగ్గురిని వెతికాడు. బాగా మనుషులు నలుగురు కోసం చూశాడు, ముగ్గురు వ్యక్తులు దొరికారు. ఇతను ఇచ్చిన బంగారము డబ్బులు తీసుకుని రాజుని చంపడానికి తయారయ్యారు వాళ్ళు.
సరే, ఆ ముగ్గురికి ఏం చేశాడంటే తెల్లవారేసరికల్లా ఈయన్ని చంపేసి పారేసేయండి ఎక్కడైనా. వాళ్ళు ఏం చేశారు, తెల్లవారుజామున వచ్చి ఈయన్ని చంపేశారు, రాజును స్టాప్ చేసేశారు, పొడి చేశారు. శరీరాన్ని ఎత్తుకుని తీసుకెళ్ళి యమునా నదిలో పడేశారు. పడేసి కామ్గా మళ్ళీ సైన్యంలో చదువుకున్నారు. తెల్లవారింది, స్కందవారం అంతా ఊరు వెళ్ళడానికి బయలుదేరారు. శంఖ చూడడానికి వెళ్ళిపోవాలి వాళ్ళ ఊరు. తీరా చూస్తే రాజుగారు లేడు.
ఓ
పక్కంతా నెత్తురుమయం, బ్లడ్ కనపడుతోంది, రాజు లేడు. లేకపోయేసరికల్లా గగ్గోలు పడిపోయారు. ఏమైపోయాడు ఏమైపోయాడు అంటే అంతా ఉన్నారు, మొత్తం గుంపంతా ఉన్నారు, రాజు ఒక్కడే లేడు. ఏమనుకున్నారు, ముసల్మాన్లే ముస్లిమ్సే వచ్చి ఈ పని చేశారని. ఇప్పుడు ఎవరైతే తోటైతే ఇతను యుద్ధం చేశాడో ముసల్మాన్లతో యుద్ధం అంటే అప్పుడు ఇది ఆఫ్ఘనిస్తాన్ నుంచి అక్కడి నుంచి మనకి వీళ్ళు వచ్చేవాళ్ళు కదా యుద్ధాలకి, వాళ్ళని వీళ్ళు అనుకున్నారు.
అవును అవును.
ఇతనేమో బోర్ బోర్మని ఏడ్చాడు తమ్ముడు. ఏడ్చి మీరందరూ మెల్లిగా రండి, నేను రాజ్యానికి వెళ్ళిపోతాను, అక్కడ ఏమైపోతుందో అన్నయ్య లేడని తెలిస్తే అని వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాజుగారి పిల్లాడు చిన్న పిల్లాడు, తమ్ముడే కదా కర్మలు అవి చేయవలసిన వాడు. సరే, ఈ రక్తంతో నిండిన బట్టల్ని పడకని ఎత్తించుకుని తమ్ముడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి ఏడుస్తూ వెళ్ళాడు. సరే, ఇప్పుడు ఎప్పుడు ఈ పురోహితుడు పూజారి ఉన్నాడు కొండ మీద. రాజుగారు నా తర్వాత శంఖం పూరించే అర్హత నీకే ఉందని చెప్పినప్పుడు పురోహితుడు ఉన్నాడు, పూజారి అక్కడే ఉన్నాడు. ఆయన సాక్ష్యం చెప్పాడు, రాజుగారు నా తర్వాత ఇది రాజు నువ్వే అవ్వమని తమ్ముడికి చెప్పారు, నేను విన్నానని. దాంతో ఏమైంది, ఇతను కర్మలు చేసేసి అన్నయ్యకి రాజు అయిపోయాడు. రాజు అయిపోయి ఏం చేశాడు, సాయంకాలం కొండెక్కాడు. శంఖం రా రమ్మని పిలుస్తోంది కదా, ఆ శంఖం తీసి పూరించాడు. శబ్దం రాలా, బుగ్గలు నొప్పులు పుడుతున్నాయి. పూరించడం అంటే శంఖం ఉఫ్ అని కాదు కదా, ఊ అని ఊదాలి బాగా, మొత్తం లంగ్స్లో ఉన్న గాలంతా అందులోకి పంప్ చేస్తే కానీ రాదు.
గట్టిగా ఊదాలి,
బుగ్గలు నొప్పులు పుడుతున్నాయి, శబ్దం రావట్లే.
సౌండ్ రావట్లే.
ఇతను ఆశ్చర్యపోయాడు. ఇతను అదృష్టం బాగుండి పూజారి లేడు. సరే, శంఖం అక్కడ పెట్టాడు. మర్నాడు పెద్ద ఎత్తున ఉత్సవం చేశారు. రాజుగారు చనిపోయినా రెండో వాడు రాజు అయ్యాడు కదా. అందరూ శివ పూజకి వెళ్దాం, శంఖం పూర్చాలి శంఖం పూరించాలంటే అబ్బాయి నా కాలు నొప్పి వేలు నొప్పి అని రాల, తప్పించుకున్నాడు.
తప్పించుకున్నాడు.
ప్రతిరోజు సాయంకాలం వెళ్ళి ప్రయత్నం చేసేవాడు. అతను ఎంత ట్రై చేసినా ఆ శంఖం ఊదేది కాదు, శబ్దం వచ్చేది కాదు అందులో నుంచి రాలా. 15 రోజులు గడిచింది. 15 రోజులు అతను 15 సార్లు ప్రయత్నం చేశాడు, శబ్దం రాలేదు. ఇతనికి అన్నయ్య చనిపోలేదా, నేను తప్పు చేశానా, దేనివల్ల ఈ శంఖం పూరింపబడట్లేదో తెలియదు. ఎవరిని అడగాలి, ఎట్లా అడుగుతాడు, చేసింది ఎంత మహాపరాధం, ఈ అపరాధానికి ఏం చేయాలో తెలియదు. 15 డేస్ తర్వాత ఏమైంది, ఈ కర్మాలు అన్నీ అయిపోయినాయి కదా. సరే, అతను పుట్టినరోజు వచ్చింది. ఆ పుట్టిన రాజుగారి, ప్రజెంట్ రాజుగారి బర్త్డే.
ఎవరిది?
అయితే ఏమన్నాడు, మొత్తం రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెడతాను రమ్మన్నాడు.
రమ్మనేసరికల్లా ఏమైంది, మొత్తం ప్రజలంతా వచ్చారు. పొద్దునేవో ఉత్సవాలు, డ్యాన్సులు, పాటలు, బీటలు అన్నీ నడిచినాయి. మధ్యాహ్నం భోజనాలు వేళైంది, 1 గంట 2 మొత్తం పంక్తులేశారు, వీధులు నిండా పంక్తులేసి. లోపలంటే ఇప్పుడు రాచనగర్ అంటే ఎలా ఉంటుంది, చుట్టూతా అగట్టలు అవి ఉండి పెద్ద ప్రాకార రహరీ గోడలుండి లోపల కదా ఇదంతా జరిగేది. ఆ లోపల వైపు విస్తళ్ళు వేశారు, భోజనాలు కూర్చున్నారు. అందరు ఇట్లా భోజనం మొదలు పెట్టేసరికి శంఖధ్వని వినిపించడం మొదలుపెట్టింది. శంఖం వినిపిస్తోంది. అది మామూలు శంఖం, మామూలుది కాదు, అది పెద్ద శబ్దం. వీళ్ళకి తెలుసు ఎప్పుడైతే శివ పూజ జరుగుతుందో అప్పుడు వినపడే శబ్దం. ఇంకేముంది, ప్రజలు గగ్గోలు పడిపోయారు. రాజుగారే, ఇంకొకడెవడు ఊదలేడు, ఓ రాజు ఇక్కడ ఉన్నాడు. రెండో శబ్దం వినపడుతోందంటే, శబ్దం వినపడుతోందంటే దాన్ని మన మానవ మాత్రుడు ఊదలేడు, రాజే ఊదాలి, ఇతను కాదు, అతను అయ్యి ఉంటాడు. దాంతో అన్నాల కంచాల ముందు నుంచి ఆకుల ముందు నుంచి లేచేశారు జనం అంతా, పరిగెత్తారు.
ఓ
ఆ రాజు మీద అంత ఆపేక్ష ఉంది, అతను దుర్మరణం పాలవటాన్ని వాళ్ళంతా జీర్ణించుకోలేకుండా ఉన్నారు.
జీర్ణించుకోలేకపోతున్నాను.
కానీ ఇప్పుడు ఒక రాజును చేసాం, అతన్ని గౌరవించడం వాళ్ళ విధాయకం కదా, గౌరవించాలి, విధిగా ఉన్నారు. ఈ మొత్తం జనం అంతా లేచి ఆకుల ముందు నుంచి పరిగెత్తారు కోట గోడ దీని వైపుకి. తలుపులు తీసి చూస్తే కోట బయట నిలబడి ఉన్నాడు రాజు. అందరూ రాజును విద్యేశారు, చాలా ఉత్సవం చేశారు. ఏమైంది, ఎలా ఉందంటే, ఎవరో ముగ్గురు నన్ను పొడి చేశారు, యమునలో పడేశారు, కొంతమంది ఆటవికలకి నేను దొరికాను, వాళ్ళు మూలికా వైద్యం చేస్తే బతికాను, ఆ ముగ్గురిని పట్టుకున్నాను, ద్రోహం చేసిన ముగ్గురిని, వాళ్ళ ముగ్గురిని చంపేసి ఇక్కడికి వచ్చానని చెప్పాడు. ఇదంతా పాకిపోయింది. లోపలున్న వజ్రసింహుడు కామ్గా వెళ్ళిపోయాడు.
రాజుకి
ఈ ప్రజలంతా రాజును చుట్టుముట్టి గందరగోళంగా ఉన్నారు. అందరూ కలిసి శివాలయంలోకి వెళ్ళారు. ఆయన శివ పూజ చేశాడు, శంఖం పూరించాడు. దిగి వచ్చేసరికల్లా కొత్త రాజుగారు కనపడలే, కనిపించలే, రాజు లేడు, వెళ్ళిపోయాడు. ఇంకా అతనిది తప్పు అర్థమైపోయింది.
అర్థమైపోయింది.
రాజు అక్కడ బతికుండటం వల్లే ఈ శంఖం పూరింపబడలేదని అతనికి అర్థమైంది. ఒకవేళ తన చేత్తో తను చంపేసిన శంఖం పూరింపబడేదే, కానీ అతను బ్రతికే ఉండటం వల్లే ఇది పూరింపబడలేదు.
కానీ
ఇప్పుడు ఏం చేస్తాడు, ఇతను చేసిన ప్రయత్నం బయటపడిపోతుంది. దాంతో పారిపోయాడు ఈ రాజుగారు. ఈ ప్రజలందరికీ అర్థమైంది ఇతనే ఈ పని చేశాడు అని. కానీ ఎవ్వరూ అతని పేరు కూడా ఎత్తల. నిశ్శబ్దంగా రాజు మళ్ళీ తన రాజ్యం చేసుకోవటం మొదలుపెట్టాడు. తమ్ముడు కోసం వెతికించే ప్రయత్నం కూడా చేయలే. ఏదైతే అది అవుతుందని భగవంతుడికి వదిలిపెట్టేశాడు. తమ్ముడిని శిక్షించే ప్రయత్నం, వెతికించి అతనికి శాస్తి చేసే ప్రయత్నం కూడా చేయలే. ఎందుకంటే అతని అనుయాయులైన ముగ్గురిని ఇతను చంపేశాడు, ఇతను వాళ్ళని తొలగించేశాడు.
అంతే.
ఇవి మిగిలింది తమ్ముడు. తమ్ముడిని క్షమించాలి, వదిలిపెట్టేశాడు. అతను వెళ్ళిపోయిన వాడు ఎటు వెళ్ళిపోయాడో దేశదిమ్మరిగా ఈ రాజ్యం వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయాడు అనమాట. అప్పటి నుంచి రాజుగారు తన రాజ్యాన్ని తను చేసుకున్నాడు. కథ కంచికి మనం ఇంటికి. ఇప్పుడు బ్రదర్హుడ్లో పట్టు విడుపులు ఉండాలి.
ఇది కరెక్ట్ మెయిన్ పాయింట్ ఇది.
బ్రదర్హుడ్ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళలో దగ్గర పట్టు విడుపు లేకపోతే మనకి వాళ్ళు ఉండరు.
అవును రమ్మగారు,
ప్రపంచం చాలా చిన్నదైపోయింది ఇప్పుడు.
ఏ ప్రపంచం చిన్నదైపోయింది? సంసార ప్రపంచం చిన్నదైపోయింది. భూప్రపంచం పెద్దదైంది, భూప్రపంచం పెద్దదైపోయింది. మన చుట్టూతా మన రాష్ట్రం కాని వాళ్ళు, మన భాష కాని వాళ్ళు, మన దేశం కాని వాళ్ళు ఎంతమందో ఉంటున్నారు. మన ఫ్రెండ్స్ మనం ఎంతమందో ఉన్నారు. కానీ మన అన్నయ్య, మన తమ్ముడు, మన అక్క, మన చెల్లి ఒక్కళ్ళనే ఇస్తున్నాడు భగవంతుడు. రేరుగా ఒక్కడు లేదా ఇద్దరు.
అంతే.
వీళ్ళని కాపాడుకోవద్దు. మహామహా ఎంత అద్భుతమైన రామాయణంలో ఎంత అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయో. సీతాదేవి దీని తర్వాత వీళ్ళు లంకకి వెళ్ళారు కదా, రాముడు లక్ష్మణుడు వానరసేనతోటి. లక్ష్మణుడు పడిపోతే రాములు వారు చెప్పారు ఒక శ్లోకం, దేశే దేశే కలత్రాణి దేశే దేశే చ బాంధవాహ తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాతా సహోదరః అని. అంటే దేశే దేశే కలత్రాణి, ఏ దేశం వెళ్ళినా పెళ్ళాలు దొరుకుతారు. ఏ భాష దాన్ని చేసుకుంటే భార్య అవదమా అవుతుంది కదా. దేశే దేశే చ బాంధవాహ, ప్రతి దేశంలోనూ బంధువులు దొరుకుతారు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, ఇక్కడ భారతదేశం వాడు సింహళ దేశపు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతని అమ్మాయి చెల్లెలు ఈయనకి మరదలవుతుంది, ఆ అమ్మాయి తమ్ముడు బావ మరదవుతాడు, అత్త మామ దొరుకుతారు, బంధువులు దొరికారు చూడు. కానీ తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాత సహోదర, మనతో పుట్టినవాడు సహోదరుడు మనతో పాటే పుట్టి, మనం ఏ రక్తాన్ని తీసుకుని పుట్టామో ఆ రక్తాన్ని తీసుకుని పుట్టినవాడు ఎక్కడా దొరకడు. వాడు మనతోటే వస్తాడు, మనతోటే ఉంటాడు. వాడిని ఉంచుకోవాలి మనం. చిన్న చిన్న విషయాల కోసం, చిన్న చిన్న వస్తువుల కోసం, ఆస్తుల కోసమో గనక పోరాటం సాగిస్తే నీతో పుట్టినవాడు నీకు ఇంకెక్కడా దొరకడు.
అది
నువ్వు దేశమంతా ఆడపిల్లల్ని ఎక్కడైనా సాధించవచ్చు, భార్యల్ని,
బంధువుల్ని సాధించచ్చు.
బంధువుల్ని సాధించవచ్చు, స్నేహితులు కొల్లలు ఎంతమంది కావాలంటే అంతమంది. అన్నయ్య తమ్ముడు ఎక్కడి నుంచి వస్తారు? మన అమ్మ నాన్న 50 70, మనకే 50 ఏళ్ళు వచ్చాక అంటారా మన కోసం?
<laughs>
లేదే. కన్నా వాడు ఇంకొకడు అవుతాడు. మనతో పాటు మనతో ముందో వెనకో పుట్టినవాడు ఎలా వస్తాడు మన దగ్గరికి? ఉన్న అన్నదమ్ములు అక్క చెల్లెల్ని కాపాడుకోవాలి, రక్త సంబంధాన్ని నిలబెట్టుకోవాలి. ఇవాళ రేపు ఒక కథ చదివాను జయ, చాలా కాలం క్రితం. ఒక ఆర్ఫనేజ్ నుంచి ఇద్దరు పిల్లల్ని పెంచుకున్నారు, ఫారిన్ కంట్రీలో జరిగింది. ఓ అమ్మాయి ఎక్కడికో ట్విన్స్ అట వాళ్ళు. ఓ అమ్మాయిని ఏ దేశం వాళ్ళు, ఇంకో అబ్బాయిని ఏ దేశం వాళ్ళు తీసుకున్నారు. ఆవిడకి ఏదో ఆ వెళ్ళిపోయిన తర్వాత 46-47 ఏళ్ళు వచ్చాక ఆవిడకి ఏదో ప్రాబ్లం వచ్చింది. వస్తే ఈమె తాలూకు బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఉంటే వాళ్ళ మూలకణాలతోటి ఈమెకి చికిత్స చేయించన్నారు, ట్రీట్మెంట్ అన్నారు.
ట్రీట్మెంట్ చేస్తామన్నారు.
ఆ అమ్మాయి హస్బెండ్ దేశాలన్నీ వెతికి తన భార్య తాలూకు కవల సోదరుణ్ణి వెతికి పట్టుకున్నాడట, ఆ స్టెమ్ సెల్స్ వాటి కోసం, సెల్ కోసం.
బా
ఇప్పుడు దేశాలు వెతుక్కోవటం ఎందుకు, మనతో పాటు ఉన్నవాడిని మనతో ఉంచుకోవద్దు అంటే మాకు అది వస్తుందంటే రాదు, రాదు, అసలు రావాల్సిన అవసరం, నీకు జబ్బులు రావక్కర్లా, నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా, మా అన్నయ్య నాతో ఉన్నాడు, ప్రేమ ఆప్యాయత కావాలి కదా, నీకు కావాల్సింది నీ బ్లడ్, దాన్ని జాగ్రత్త పరచుకోవాలి.
చూడండి, ప్రేమ ఆప్యాయత కావాలి కదా రమ్మగారు.
రాముల వారు అంతటి వాడే చెప్పాడు ఈ మాట.
మనం ఎంత పట్టు విడుపు అనేది చాలా అవసరం అండి.
మనం ఎంత ఆయనకి చాలా అవసరం. బ్రదర్హుడ్ సిస్టర్హుడ్లో తప్పకుండా పట్టు విడుపు ఉండాలి. వస్తుభ్రాంతితోటి మనుషుల్ని పోగొట్టుకోవద్దు. వస్తుభ్రాంతి పడ్డామా ఇక వస్తువులే ఉంటాయి, నీకు మనుషులు ఉండరు. మనుషులు ఉండరు. మనుషుల్ని ఉంచుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనుషులే తక్కువగా ఉన్నారు, వస్తువులు విపరీతంగా ఉన్నాయి. మన ఇంట్లో చూడండి, వస్తువులు గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి, గ్యాస్ స్టవ్ పోనీ కరెంటుది కాదనుకో, చిమ్నీ ఉంటుంది ఒకటి, ఫోన్లు డజన్ల కొద్దీ 3-4 రకాల ఫోన్లు ఉంటాయి మన దగ్గర, 2 ఫ్రిడ్జ్లు ఉంటాయి కొన్నిళ్లలో, 3 టీవీలు ఉంటాయి, 4 కార్లు ఉంటాయి, 3 బైకులు ఉంటాయి. అన్నయ్యలు తమ్ముళ్ళు 7 8 ఉన్నారు, ఒకడు ఒక అన్నయ్య లేదా ఒక చెల్లి ఒక అక్కయ్య, అంతే కదా. ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటావు. ఈ వన్ను ఉంచుకోలేవు నువ్వు, ఎందుకు ట్రై చేయరు దానికోసం? వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆ వన్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, జీవితం ఎంత పరమాద్భుతంగా ఉంటుందో. మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు, మన చుట్టుపక్కల ప్రపంచాన్ని నేర్చుకుంటుంది.
సూపర్, ఎక్సలెంట్ రమ్మ గారు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను అసలు ఏం చెప్పాలో కూడా నాకు తెలియలేదు, అంత ఇన్వాల్వ్ అయిపోయాను అనమాట.
తప్పకుండా జయ, అర్థం కావట్లేదు.
నిజంగా చాలా 100% కరెక్ట్ చెప్పారండి.
ఓకే జయ, ఈ కథ చెప్పండి పిల్లలకి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.